మద్యం కుంభకోణం వసూళ్లలో వైసీపీ నేతలు ఎలా రెచ్చిపోయారో ఆలస్యంగా వెలుగులోకి వస్తున్నాయి. తలపై తుపాకీ పెట్టి మరీ ఏ విధంగా మడుపులు వసూళ్లకు పాల్పడ్డారో తెలుస్తోంది. ఇలా బెదిరించేందుకు అప్పటి ప్రభుత్వం తుపాకీ లైసెన్సులు ఇవ్వడమే కాదు, ఇలాంటి వారికి ఏకంగా గన్మెన్ను కేటాయించడం విశేషం.
వైసీపీ హయాంలో మద్యం ముడుపులు ముట్టజెప్పాలంటూ ఓ డిస్టిలరీ ప్రతినిధిని ఏకంగా తుపాకీతో బెదిరించాడు వైసీపీ నేత హనుమంతరెడ్డి. నంద్యాల జిల్లా గోవిందపల్లెకు చెందిన హనుమంతరెడ్డి 15 ఏళ్ల క్రితమే జమ్మలమడుగొచ్చి ఎంపీ అవినాష్ రెడ్డికి బాగా దగ్గరయ్యాడు. దేవిరెడ్డి శివశంకర్రెడ్డికి సన్నిహితుడిగా మారాడు. వైసీపీ అధికారంలోకొచ్చిన తర్వాత ఏకంగా తుపాకీ లైసెన్స్ పొందడమే కాదు, 2022లో ప్రభుత్వం అతనికి గన్మెన్ను సమకూర్చింది. కూటమి ప్రభుత్వం వచ్చాక కూడా ఆయన గన్ లైసెన్స్ రద్దు చేయలేదు. ఇప్పటికీ హనుమంతరెడ్డి లైసెన్స్డ్ తుపాకీ వినియోగిస్తూనే ఉన్నారు. జమ్మలమడుగు, ముద్దనూరు మార్గంలో ఇటుక బట్టీని నిర్వహించే హనుమంతరెడ్డి అనతి కాలంలోనే అత్యంత సంపన్నుడిగా ఎదిగాడు. ఇసుక దందాలో నాటి జమ్మలమడుగు ఎమ్మెల్యే సుధీర్ రెడ్డితో విభేదాలు రావడంతో వైకాపా పెద్దలే హనుమంతరెడ్డిని నియోజకవర్గం నుంచి బయటకు తెచ్చి వేరే పనులు అప్పగించారని చెబుతారు. ఎంపీ అవినాష్ రెడ్డి ముఖ్య అనుచరుడిగా కొనసాగుతూ హైదరాబాద్, కర్నూలు, విజయవాడ, గుంటూరు ప్రాంతాల్లో సెటిల్మెంట్లు చేశాడనే ప్రచారం స్థానికంగా ఉంది. ముఖ్యంగా రియల్టర్లను బెదిరించి సొమ్ము చేసుకునేవాడనే ఆరోపణలు ఉన్నాయి. ఆ తర్వాత వైసీపీ పెద్దల ఆశీస్సులతో ఏకంగా మద్యం మాఫియాలోకి అడుగుపెట్టాడు. మద్యం కుంభకోణం కేసులో హనుమంతరెడ్డిని సైతం సిట్ విచారించింది. జమ్మలమడుగులో ఆర్డీఓ కార్యాలయం ఎదురుగా హనుమంతరెడ్డి మూడంతస్తుల భవనం నిర్మించాడు. ఈ స్థలం తమదని ఎస్టీ దంపతులు ఆందోళన చేశారు. ఆ తరువాత వారేమయ్యారో నాలుగేళ్లైనా ఆచూకీ లేదు. జమ్మలమడుగులోనే 60 లక్షల విలువైన మరో స్థలాన్ని ఆక్రమించాడు. సున్నపురాళ్లపల్లెలో స్టీల్ ఫ్యాక్టరీ భూసేకరణ సందర్భంగా సుమారు 90 ఎకరాల ప్రభుత్వ భూమి అప్పగించి లబ్ధి పొందాలని ప్రయత్నించగా స్థానిక నేతలు అడ్డుకున్నారు. తొలినాళ్లలో ఎమ్మెల్యే ఆదినారాయణ రెడ్డి అనుచరుడిగా ఉన్న హనుమంతరెడ్డి ఆయన టీడీపీలో చేరాక అవినాష్ రెడ్డికి దగ్గరయ్యాడు. ఆ తర్వాత వైసీపీలో పదవులు దక్కించుకుని టీవీ ఛానళ్ల చర్చల్లో పాల్గొనేవాడు. ఒక ఛానల్లో చర్చ సందర్భంగా సమైక్యాంధ్ర నాయకుణ్ణి లైవ్లోనే చెప్పుతో కొడతానని కూడా బెదిరించాడు. అవినాష్ రెడ్డికి ఎన్నికల్లో సహాయపడేందుకు వీలుగా కడప పార్లమెంటు స్థానం నుంచి 2014 ఎన్నికల్లో బహుజన సమాజ్ పార్టీ అభ్యర్థిగా, 2024 ఎన్నికల్లో జనసహాయక శక్తి పార్టీ అభ్యర్థిగా పోటీ చేశాడు.